Praise the Lord. అనుదినం దేవునితోనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. మంచి ఉద్యోగం కావాలని, మంచి సంబంధం దొరకాలని, మంచి ఆరోగ్యం పొందాలని, మంచి రోజులు చూడాలని, కష్టాలన్నీ తొలగిపోవాలని ఆశిస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నావా? అయితే నువ్వు చేస్తున్నటువంటి ప్రార్థనలకు ఇంకా జవాబు రావడం లేదని నిరాశపడుతున్నావా? అయితే దేవుని వాక్యం ఏం సెలవిస్తుందో చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 32వ వచనం. తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? ఒకరోజు ఒక పేద వృద్ధురాలు ఒక ద్రాక్ష తోట ప్రక్కగా వెళ్తూ బాగా పండినటువంటి ఆ ద్రాక్ష తోటను ఒక చోట నిలబడి ఎగాదిగా చూస్తూ నిలబడి ఉందంట. ఇదంతా దూరం నుండి గమనించి చూస్తున్నటువంటి ఆ తోట యజమాని ఆ ముసలావిడ దగ్గరికి వచ్చి, ఏంటి మామగారు, ద్రాక్ష పళ్ళు కావాలా అన్నాడంట. అందుకు ఆమె, అవునయ్యా, కనీసం ఆ రాలిన ద్రాక్ష పండ్లు ఇచ్చినా తీసుకుంటానయ్యా అని ఎంతో దీనంగా బదులిచ్చిందంట. అందుకు ఆ తోటమాలి, అమ్మా, నీకెన్ని ద్రాక్ష పండ్లు కావాలో అంత పెద్ద గంప తీసుకొచ్చుకో, ఆ బుట్ట నిండా నీకు ద్రాక్ష పళ్ళు ఇస్తాను అన్నాడంట. ఆ మాట విన్న వెంటనే ఆ వృద్ధురాలు సంతోషంతో ఇంటికి పరుగు పరుగున వెళ్ళి ఒక గంప తీసుకొచ్చి అతని చేతిలో పెట్టిందంట. ఆ గంప తీసుకున్నటువంటి ఆ తోటమాలి, అమ్మా, నేను ద్రాక్ష పండ్లు తీసుకుని వస్తానుండు అని చెప్పి తోటలోకి వెళ్ళిపోయినాడంట. తోట బయట ఆ వృద్ధురాలు తోటమాలి కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తుందంట. కానీ తోటమాలి మాత్రం ఇంకా రాలేదు. చాలాసేపు ఎదురు చూసి ఎదురు చూసి తాను మోసపోయాను అనుకుని ఆ తోటమాలిని అనుమానించడం, నిందించడం, ఆ తర్వాత ఇక ఓపిక నశించి ఆ తోటమాలిని దూషించడం మొదలుపెట్టిందంట. కొంతసేపు అయ్యేసరికి ఆ తోటమాలి గంప నిండా శ్రేష్టమైన ద్రాక్ష గెలలతో తిరిగి వచ్చి, అమ్మా, ఆలస్యమైనందుకు క్షమించు, ఈ ద్రాక్ష తోట చూసి ఎంతో ఆశపడ్డ నీకు ఏవో 4 ద్రాక్ష గెలలు చేతికిచ్చి పంపించడానికి మనసు రాక మా ద్రాక్ష తోటలో ఉన్న రుచికరమైన శ్రేష్టమైనటువంటి ద్రాక్ష పళ్ళు ఏరి కోరి నీ కొరకు తీసుకుని రావడానికి కొంచెం ఆలస్యమైందమ్మా, ఇవిగోనమ్మా పండ్లు అని ఆ బుట్టను వృద్ధురాలి చేతికి ఇస్తుంటే ఆ బుట్టను అందుకుంటూ ఉన్నటువంటి ఆ ముసలావిడ కళ్ళలోంచి కన్నీళ్లు గారుతున్నాయి. మనసులో పశ్చాత్తాపంతో నాకు గంప నిండా శ్రేష్టమైన ద్రాక్ష పళ్ళు ఇవ్వాలని ఆశతో ఆ ప్రయత్నంలో ఆలస్యంగా వచ్చినటువంటి ఇంత మంచి మనిషిని నేను అపార్థం చేసుకుని అనవసరంగా అతన్ని అనుమానించి దూషించానే అని ఎంతో కన్నీళ్లు గారుస్తుందంట.
ఒకవైపు ఎంతో బాధతో కృతజ్ఞత నిండినటువంటి మనసుతో ఆ గంపను అందుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయిందంట. దేవుని బిడ్లారా, ఇలాంటి మనసు కలిగిన వారు మనలో ఎంతమంది ఉంటారు? దేవుని బిడ్లారా, దేవుని సన్నిధిలో నువ్వు కూడా ఎంతో ఆశతో నీ కన్నీళ్లను, నీ సమస్యలను, నీ ఆశలను, నీ ఆలోచనలను దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఆయన ఇచ్చే జవాబు కొరకు 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉండవచ్చు. అయితే నీ ప్రార్థనకు జవాబు రాక, నీవు కార్చినటువంటి కన్నీటికి ఇంకా సమాధానం రాక, నీ కోరిక కోరికగానే మిగిలిపోయింది, నీ ఆశలు అలాగ ఆశలుగానే మిగిలిపోయినవి అని చెప్పి నువ్వు బాధపడుతూ నిరాశపడుతున్నావా? నీ సమస్య సమస్యగానే మిగిలిపోయింది అని అధైర్యపడుతున్నావా? అధైర్యపడవద్దు. నీకు సంపూర్ణ జవాబు ఇవ్వాలనే, నీ కన్నీటిని తుడవాలనే, నీ కన్నీటిని నాట్యంగా మార్చాలనే, నీ నిస్పృహలను నిరాశలను తీసివెయ్యాలి అనేటువంటి ఆశతో దేవుడు నీ కొరకు దాచి ఉంచినటువంటి శ్రేష్టమైనటువంటి వరాలను ఫలాలను ఏరుకొని కోరుకొని నీ కొరకు తీసుకుని వస్తున్నాడు. అందుకొరకే ఆలస్యమైంది. చాలీ చాలని జవాబులతో అరకొర ఆశీర్వాదాలతో నిన్ను నింపి వట్టి మాటలతో నచ్చజెప్పి ఖాళీ చేతులతో నిన్ను పంపించే దేవుడు కాదు మన దేవుడు. అడుగు వాటి కంటేను ఊహించు వాటి కంటేను అత్యధికముగా ఇవ్వగలిగిన చేయగలిగినటువంటి శ్రేష్టమైనటువంటి దేవుడు మన దేవుడు. కాబట్టి నీకు జవాబు ఆలస్యం అవుతుంది అంటే నీకు వచ్చేటువంటి జవాబు బహుశ్రేష్టమైనది అని గ్రహించు. విశ్వాసముతో, నిరీక్షణతో, ఓపికతో దేవుడిచ్చేటువంటి జవాబు కొరకు కనిపెట్టు. అంతేగాని అనవసరంగా తొందరపడి విశ్వాసం కోల్పోయి దేవుని మీద సనిగి దేవునికి దేవుడిచ్చే జవాబుకు దూరం కావద్దు. ఈ లోకంలో సాధారణమైనటువంటి తోటమాలికి ఆశించిన విధవరాల్ని ఒట్టి చేతులతో పంపడం ఇష్టం లేదు. అలాంటప్పుడు సర్వశక్తిగల దేవునికి కుమార్తెవు నీవు, ఒక కుమారుడివి నీవు. నీవు దేవుని సన్నిధికి వచ్చి ఆశిస్తే దేవుడు ఒట్టి చేతులతో నిన్ను పంపిస్తాడా? ఎన్నడూ అలాగ జరగదు. కాబట్టి ఓపికతో ఆయన రాక కొరకు, ఆయన తెచ్చేటువంటి జవాబు కొరకు, ఆయన ఇచ్చే శ్రేష్టమైనటువంటి వరాల కొరకు, ఫలాల కొరకు ఓపికతో ఎదురు చూడాలి. అంతే, దేవుడు తప్పకుండా సాయం చేస్తాడు. జరుగుతున్నటువంటి ఆలస్యాన్ని బట్టి దేవునిపై అనుమానించకుండా దేవుడిచ్చేటువంటి శ్రేష్టమైనటువంటి జవాబు కొరకు ఎదురు చూచుటకు ప్రభు నీకు కృప చూపును గాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. ఓ నా ప్రియమైన తండ్రి, మంచి ఉద్యోగం కావాలని, మంచి సంబంధం దొరకాలని, మంచి ఆరోగ్యం పొందుకోవాలని, మంచి రోజులు చూడాలి, కష్టాలన్నీ తొలగిపోవాలి, కన్నీళ్ళన్నీ తొలగిపోవాలని ఆశించేటువంటి వాళ్లకు మీరే జవాబు దయచేయండి. ప్రభువా, మీ సహాయం అందించండి. మాకు సంపూర్ణ జవాబు ఇవ్వాలనే ఉద్దేశంతోనే మా కన్నీటిని నాట్యంగా మార్చాలని, మా కన్నుల నుంచి జాలువారి కన్నీటిని తుడవాలని ఎంతో ప్రేమతో మా వద్దకు నాయన త్వరపడి వచ్చే దేవుడు నాయన. అయితే మీరిచ్చే శ్రేష్టమైనటువంటి వరాలను ఫలాలను ఏరుకొని కోరుకొని తీసుకుని మా కొరకు రాబోతున్నావు. కాబట్టి ఆలస్యం అవుతుంది. మీరు చేసేటువంటి ఆలస్యానికి మేమెన్నడూ చింతించకుండా శ్రేష్టమైనవి మీరు మాకు ఇవ్వబోతున్నారు. ఖాళీ చేతులతో నువ్వు పంపే దేవుడు కావు నా తండ్రి. మీరే నాయన సహాయం చేయండి. నమ్ముటకును విశ్వసించుటకును ఓపికతో ఎదురు చూచుటకును మా కృప చూపించండి. ఆశించిన జవాబు, కోరుకున్న సమాధానం ఇంకా రాలేదే అనేటువంటి దిగులు చింత ఎన్నడూ కూడా మీ ప్రియ బిడ్డలకు రాకుండా కాపాడండి. ఓపికను దయచేయండి నాయన. ఎదురు చూచే కృపను మీరు దయచేయండి, సహాయం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని అనేకులు విని మేలు పొందే విధంగా షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థనా అవసరతలను కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే మీ అందరి కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తాం. ఈ వాక్యం విన్న మీలో ఇంకా క్రీస్తు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించిన వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి దేవుని బిడ్డలారా, దేవుడిచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. ఆయన కార్చినటువంటి రక్తంలో కడుగబడకపోతే ఒక పాపికి రక్షణ, నిరీక్షణ, పాప క్షమాపణ, నిత్య జీవము లేదు. ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను అందుకోండి. ఆయన ఆహ్వానాన్ని తిరస్కరించవద్దండి. మరణం తర్వాత మనిషి నరకానికి సాతానుడు లాక్కొని ఈడ్చుకుని పోతాడు. అలాగ నువ్వు నరకానికి వెళ్ళకూడదని, యుగయుగములు నరక శిక్షను అనుభవించకూడదని, యుగయుగములు ఆయనతో నిత్య జీవములు పాలి భాగస్తులుగా ఉండాలనేదే దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి దేవుని రాజ్యంలో ప్రవేశించండి, దేవుని వాక్యం స్వీకరించండి, వినండి, విశ్వసించండి, రక్షించబడండి. ఆయన ఇచ్చేటువంటి రక్షణను స్వీకరించండి. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.